నమస్తే, welcome SAMATHA BHARAT NEWS channel. మనతో పాటు ఉన్నారు దళిత నాయకులు ప్రభుదాస్ గారు. వారితో మాట్లాడి వారి ఉద్యమ అనుభవాల గురించి మరిన్ని విషయాలు మనం తెలుసుకుందాం. మీరు
పేరు ప్రభుదాసు, కోవూరు దళితవాడలో జీవిస్తున్నాను.
ఎంతవరకు చదివినారు?
నేను ఎంఏ బిఈడి చేశాను. మొట్టమొదట స్పెషల్ టీచరుగా సెలెక్ట్ అయ్యాను 1984లో. జూలై 11వ తేదీ, 14వ తేదీ నన్ను డ్యూటీలో జాయిన్ కమ్మని చెప్పి అప్పుడు గౌరవనీయులై ఉన్నటువంటి డాక్టర్ బాలచెన్నయ్య గారు జడ్పీ చైర్మన్గా ఉన్నారు. ఆయన కల్పించారు. కానీ నా దురదృష్టం ఏంటంటే 11వ తేదీ నాకు లైఫ్ వేసి రాజమండ్రి సెంట్రల్ జైలుకు పంపించడం జరిగినందువల్ల సమాజంలో జరిగేటువంటి అన్యాయాన్ని ఎదిరించడం పట్ల నేను ఉద్యోగాలు కోల్పోవడం జరిగింది. అందువల్ల ఆర్థికంగా కూడా చాలా వెనకబడి చాలా బాధతో కుటుంబాన్ని పోషించుకునేటువంటి స్థితి నాది.
రాజమండ్రి సెంట్రల్ జైలు నుంచి శిక్షాకాలం పూర్తయి ఎప్పుడు రావడం జరిగింది?
మా కోవూరులో అత్యంత రౌడీలు ఉన్నటువంటి రౌడీ మూక అందరినీ కొట్టి నానా హింసలకు గురి చేస్తూ ఉండేవాళ్ళు. ఇంకా చదువుకున్నటువంటి పిల్లలు అందరం కలిసి ఒక 20-30 మంది హరిజన వాడిని ఏకం చేసి ఈ రౌడీజాన్ని ఎదుర్కోవాలా, మా ఇళ్లలోకి వచ్చి మమ్మల్ని కొట్టి మా ఆడవాళ్ళని లాగి గందరగోళం చేసేటువంటి స్థితి అయినా కానీ మా పెద్దలకి ఒక్కరో కూడా చలనం లేదు. చిన్నపిల్లలమైనటువంటి మేము ఆనాడే బాధపడుతూ బాధపడుతూ ఉన్నాము. ఇంటర్మీడియట్ ప్రాంతాల్లో ఎదుర్కోవడం జరిగింది. ఆ ఎదుర్కోవడంలో మా యొక్క దళిత నాయకుడు ఆ రోజు చంపబడ్డాడు. ఆ చంపబడినటువంటి పరిస్థితుల్లో మేము దానికి వ్యతిరేక పోరాటం చేయడంలో వాళ్ళు కూడా ఒక అతన్ని చంపడం జరిగింది. ఆ కేసులో మాకు 5గురికి లైఫ్ వేశారు. రాజమండ్రి సెంట్రల్ జైల్లోకి వెళ్ళడం జరిగింది. అందువల్లే జూలై 11వ తేదీ శిక్ష పడినందువల్ల జూలై 14వ తేదీ జాయిన్ కావాల్సినటువంటి ఆర్డర్స్ను కూడా కోల్పోవడం జరిగింది. నాకు హైకోర్టుకు అప్పీల్ పోయాము. హైకోర్టులో ఆ కేసుని కొట్టివేయడం జరిగింది. మేము 2 సంవత్సరాలు శిక్ష అనుభవించి కొట్టివేసిన తర్వాత బయటకు వచ్చాము.
కోవూరులో జరిగినటువంటి హత్య కేసులో మిమ్మల్ని ఎవరైనా కుట్రపూరితంగా మీ పేరును చేర్చడం జరిగిందా? అంటే
ఉద్యోగం రాకుండా ఉండేదానికి కారణాలు ఏమీ లేవు. కానీ అక్కడ నాయకులుగా మేము చిన్నపిల్లలమైనా కానీ ప్రధాన నిర్వాహకులుగా నిర్వహిస్తున్నాము. మెయిన్ పాత్రధారులు ఎవరెవరయ్యా అని వాళ్ళు వాళ్ళ మీదే కేసు పెట్టడం ప్రయత్నం చేశారు. అందువల్లే మేము కేసులో ఇరుక్కున్నాం. ఆనాడున్నటువంటి రాజకీయ నాయకులు జడ్జి గారిని పట్టి కావాలని లైఫ్ పెంచారని చెప్పి మా యొక్క పెద్దలు భావించారు. కానీ వాస్తవంగా మరణించిన వాడు పలానోళ్ళు పలానోళ్ళు మమ్మల్ని చంపారు, నన్ను చంపారు అని చెప్పి మరణ వాంగ్మూలం ఇచ్చినందువల్ల ఆ మరణ వాంగ్మూలంలో ఉండేటువంటి పేర్లకి జడ్జి గారు లైఫ్ వేయడం జరిగింది. స్పాట్లో, మర్డర్ స్పాట్లో దగ్గర దగ్గర 20-30 మంది పిల్లలు, మా పిల్లలు ఉన్నారు. ఆ 20-30 మంది పేర్లో 16 మంది పేర్ల మీద ఎఫ్ఐఆర్లు నమోదు చేశారు. ఈ 16 మందికిలో జిల్లా కోర్టులో ఒక సంవత్సరం పాటు కేసు నడిచి సంవత్సరం తర్వాత 5గురికి లైఫ్ ఇచ్చి మిగతా వాళ్ళని కొట్టివేయడం జరిగింది. అక్కడ దళితులపై దండెత్తడం అనేది పేపర్లో చదవడం, స్నేహితుల ద్వారా వినడం, అన్యాయాలు జరిగిన కాడల్లా మేము పోరాటాలు చేయడానికి మేము ముందుకు పోతున్నాము. ఈ రోజుకి కూడా మా యొక్క ఉద్యమాలు అనేవి కొనసాగిస్తూనే ఉన్నాము.
రేపటి యువతరాని కోసం ఎలాంటి సందేశం ఇవ్వదలుచుకున్నారు?
రాబోయేటువంటి జనరేషను అనేక రకాలైనటువంటి పార్టీల్లో చేరి వాళ్ళు పార్టీల్లో మగ్గి జాతిని మర్చిపోతూనే ఉన్నారు. కనుక మీరు ఏ పార్టీలైనా ఉండండి, ప్రతి ఒక్కరూ సమస్యను ఎదుర్కోవాల్సినటువంటి పరిస్థితులు ఏర్పడ్డప్పుడు ఆయా పార్టీలతోనే మీరే స్వయంగా ఎదుర్కొని మన యొక్క సమస్యని మీ యొక్క రాజకీయ నాయకులకి తెలియపరిచి మన సమస్యని సమస్య పూర్తిగా పూరించుకోవడానికి చూడండి. అంతేకాకుండా నేడు జరిగేటువంటి అన్యాయమైనటువంటి సంఘటనలు మనం కళ్ళ ముందే కనిపెడుతున్నాయి. యువత మేలుకో, తప్పకుండా మన యొక్క ఆలోచన విధానాన్ని అంబేద్కర్ గారు మనకి ఇవ్వబడినటువంటి స్వేచ్ఛ, సమానత్వాలు, సౌభ్రాతత్వం ఇటువంటి అన్నీ మీరు తెలుసుకొని అంబేద్కర్ యొక్క ఆశించినటువంటి బాటలో ప్రతి ఒక్కరు నడవాలని నేను కోరుకుంటున్నాను.
విలువైనటువంటి సమయాన్ని మాకు కేటాయించి మీ యొక్క అనుభవాలను మాకు మా ప్రేక్షకులతో పంచుకున్నందుకు మీకు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
SAMATHA BHARAT ఛానల్కి నన్ను ఆహ్వానించినందుకు మీకు నా హృదయాభివందనాలు చెల్లించుకుంటూ జై భీమ్, జై భారత్.